మాటే అభయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ.
మా ఐదేళ్ల పదవీకాలం పూర్తయిన సందర్భంగా మళ్ళా గవర్నమెంటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ సహకార శాఖ మంత్రి గారు కుంట రమేష్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మాకు ఇంకొక ఆరు నెలలు పదవీకాలం పొడిగించినందుకు ఇలా ఈరోజు అందరికీ పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి మాకు సహకరించిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మా సొసైటీ డైరెక్టర్లకు, రైతులకు మాకు ఈ పదవీ కాలం ఇంకా ఆరు నెలలు ఇచ్చడానికి ఇంకా మరింత సేవ చేయడానికి మేము మా డైరెక్టర్లు కానీ పాలకవర్గం కానీ హ్యాపీగా ఉన్నాం. కాబట్టి ఇంకా ఏదైనా గవర్నమెంట్ ఏ మాకు ఏ పని చెప్పినా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని అందరికీ మాకు ఈ పదవీ కాలం పొడిగించినందుకు ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు.
పరిధిలోని.
అరు అరుగుల సొసైటీ రైతులకు తెలియదు ఏమనగా మాకు పదవీ కాలం ఇంకా ఆరు నెలలు పొడిగించినందుకు రైతులకు లోన్లు కానీ ఏదైనా సరే రైతులకు ఏది అవసరం ఉన్నా మా పాలవర్గానికి, చైర్మన్కు, వైస్ చైర్మన్, డైరెక్టర్లు అందరికీ ఏదైనా మాతో కాకుంటే ఈ సమస్యను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మేము సిద్ధంగా ఉన్నాము. మా సేవలు రైతులు వినియోగించుకోవాలని ప్రతి ఒక్క రైతుకు పేరు పేరున ధన్యవాదాలు.